అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు విషపు పత్రికల్లో ప్రతిరోజు ఏ విధమైనటువంటి కథనాలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో మనం డిస్కస్ చేస్తూనే ఉన్నాం ప్రతిరోజు. అసలు ఇంతకంటే దిగజారిపోర్లే, ఇంకేం దిగజారుతారులే వీరు అని అనుకున్న ప్రతిసారి దిగజారిపోయి ఇష్టం వచ్చినట్టుగా వార్తలు రాస్తానే ఉంటున్నారు ప్రతిరోజు. ఈరోజు కూడా అలాంటివే రాశారు. ఆ కథనాలు ఏంటనేది ఒక్కసారి మనం చూద్దాం. రోజు రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దాష్టికాలు, దాడులు, అరాచకాలు, లైంగిక వేధింపులు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి తప్ప ఎక్కడా కూడా కంట్రోల్ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లైసెన్స్ ఇచ్చారు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని. అందుకనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తూ ఉన్నారు. ఎవరిని లెక్క చేసేటటువంటి పరిస్థితులు లేవు. దానిలో భాగంగా మొన్న రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్, బుడ్డా రాజశేఖర్ రెడ్డి అనేటటువంటి శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చేసినటువంటి ఆటవిక దాడికి సంబంధించి ఈరోజు ఎమ్మెల్యే బుడ్డా ఆటవిక దాడి అనే హెడ్డింగ్లు, చెక్పోస్ట్ గేట్ తీయలేదని అటవీశాఖ సిబ్బందిపై ఆగ్రహావేశాలు, ఫారెస్ట్ పెట్రోలింగ్ ఉద్యోగులపై జులుం, అనుచరులతో కలిసి భౌతిక దాడి, ఫారెస్ట్ వాహనంలో ఎక్కించి చిత్రహింసలు, స్వయంగా నడుపుతూ చక్కెరలు, శ్రీశైలంలో ఘటన, బాధితుల ఫిర్యాదుపై కేసు నమోదు. ఈ ఆంధ్రజ్యోతిలో. ఈనాడులో అయితే అక్కడ లోపల పేజీల్లో వేశారు. అటవీశాఖ ఉద్యోగులపై శ్రీశైలం ఎమ్మెల్యే దాష్టికం సో అని రాసి శిఖరం చెక్ పోస్ట్ దగ్గర అటవీశాఖ ఉద్యోగి కరీముల్లాపై చేయి చేసుకుంటున్న బుడ్డా రాజశేఖర రెడ్డి. అటవీశాఖ సిబ్బందిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి దాడి చేశారు. వారిని బలవంతంగా పెట్రోలింగ్ వాహనంలో ఎక్కించి చిత్రహింసలు పెట్టారు. ఆ వాహనాన్ని ఎమ్మెల్యేనే స్వయంగా నడిపారు. ఎమ్మెల్యే వాహనాల్లో ఆయన అనుచరులు ఎక్కి బుడ్డాను అనుసరించారు. అందరూ కలిసి సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. అర్ధరాత్రి వరకు వారిని చిత్రహింసలకు గురి చేశారు. ఈ దాడిలో గాయపడిన వారిలో Nakkanti deputy range officer Ramulu Naik, Chinnarutla guard Guravaiah, driver Karimulla అనేవారిని గుర్తించారు. మరో గార్డు వివరాలు తెలియాల్సి ఉంది అని చెప్పి రాసి, వివాదాల బుడ్డ, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ తరచు వివాదాల్లో చిక్కుంటారు. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డిపై ఎమ్మెల్యే బుడ్డ అనుచరులు దాడులు చేశారు. మొన్న బుడ్డ వ్యవహారంపై టీడీపీ వర్గాల నుంచి అనేక విమర్శలు వస్తున్నాయి. సీఎం ఆగ్రహం వ్యక్తం చేశాడు. డిప్యూటీ సీఎం విచారణ చేయమన్నాడు. అసలు ఇది మిస్ చేశారు ఇక్కడ. ఏంటి అసలు మిస్ చేసింది అని అంటే, ఒక ఎమ్మెల్యే పవిత్ర పుణ్యక్షేత్రానికి తప్ప తాగి ఒళ్ళు తెలియనటువంటి స్థితిలో పూర్తి మత్తులో శ్రీశైలం అతిథి గృహానికి వెళ్ళాడు. పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలం అతిథి గృహానికి శ్రీశైలం ఎమ్మెల్యే తప్ప తాగి వెళ్తే ఆ రెండు పత్రికల వార్త లేదు. తప్ప తాగి సోయలేనటువంటి స్థితిలో, ఏం చేస్తున్నాడో తెలియనటువంటి స్థితిలో ఒక ఎమ్మెల్యే ఉండి ఇష్టం వచ్చినట్టుగా అధికారుల మీద దాడులు చేసి చిత్రహింసలకు గురి చేస్తే వాళ్ళు వాళ్ళ అనుచరులు కలిసి అసలు వార్త అది రాయకుండా ఏదో అక్కడ ఆపితే ఏదో ఈయన దాడి చేశాడు అన్నట్టుగా చాలా ఈనాడు అయితే చూడండి, చెక్ పోస్టుల దగ్గర బలవంతంగా వసూలుకు పాల్పడుతున్నారని చెప్పి బుడ్డా రాజశేఖర రెడ్డి చెప్పాడు అన్నట్టుగా. ఇప్పుడు సీఎం ఆగ్రహం వ్యక్తం చేశాడంట.
కేసు నమోదు చేసిన విచారణ చేయమన్నారంట. కళ్ళేమన్నా పోయినాయి ఆ విజువల్స్ అన్నీ వాళ్ళు కాదా? బుడ్డా రాజశేఖర్ విజువల్స్ కనపట్టలేదా? సీసీ ఫుటేజ్ మళ్ళీ విచారణ ఏంటి దానికి? అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే 4 రోజులు పోయిన తర్వాత అక్కడ ఎమ్మెల్యే తప్పేమీ లేదు, చెక్ పోస్టుల దగ్గర బలవంతంగా ఈ అధికారులు వసూలుకు పాల్పడుతుంటే పాపం ఎమ్మెల్యే వెళ్ళి కోకోనట్ వాటర్ తాగి, ఎమ్మెల్యే ఇది కోకోనట్ వాటర్ తాగి వెళ్ళాడు, మద్యం కాదు కోకోనట్ వాటర్ తాగి వెళ్ళి, అయ్యా మీరు ఎందుకు ఇలా వసూలుకు పాల్పడుతున్నారు, మీరు ఇలా వసూలు పాల్పడడం తప్పుగా అని చెప్పి ఎమ్మెల్యే వాళ్ళని రిక్వెస్ట్గా అడిగాడు. ఒక ఎమ్మెల్యే అయి కూడా రిక్వెస్ట్గా అడిగాడు. అడిగితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, ఏయ్ మేము వసూలు పాల్పడితే నీకెందుకు అని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగి ఎమ్మెల్యేని మీద దాడి చేయకపోతే అక్కడ ఉన్నటువంటి అనుచరులు వాళ్ళ మీద వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి దాంట్లో వాళ్ళకి గాయాలైనవి అని చెప్పి 4 రోజులు అయినాక ఇది మసిపూసి మారేడుకాయ చేస్తారు చూసుకోండి, ఏముండదు న్యూస్. అందుకని నేను ఏం లేదు, ఎమ్మెల్యే తప్పేం లేదు, అవతల వాళ్ళదే అధికారులదే తప్పు అని చెప్పి సెటిల్మెంట్ చేసేస్తారు. వాళ్ళు కేసు విత్డ్రా చేసేసుకుంటారు. రేపొద్దున ఇది జరిగేది ఇదే. ఇప్పుడు ఇంత సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది కాబట్టి ఊరకట్ట కేసు పెట్టమన్నారు అంతే. తూతూ మంత్రం కేసులు రోజు మనం చూడలేదా? డైరెక్ట్గా ఎమ్మెల్యేలు మహిళలతో అర్ధరాత్రి వాట్సాప్ వీడియో కాళ్ళు, లైంగిక వేధింపులు, ఇవన్నీ మనకు వీడియోలు వచ్చినా ఎవరి మీద చర్యలు తీసుకున్నారా? ఎవరి మీద కేసు పెట్టారా? ఎవరి మీద కేసు పెట్టారా? అంతెందుకు, నందమూరి తారక రామారావు గారి కోడలు మనవడని, ఏది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ఆ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మనవడిని కోడల్ని ఏదైతే లంబూతులు తిడితే ఇప్పటివరకు ఏమైనా కేసు ఉందా? వాళ్ళ అభిమానులు ప్రెస్ మీట్ పెడతా అంటే కూడా ఆంధ్రాలో ప్రెస్ మీట్కి పర్మిషన్ ఇవ్వాల, వాళ్ళు తెలంగాణలో వచ్చి పెట్టుకున్న పరిస్థితి. సో ఇట్లుంటుంది. సో ఎంత రకాలుగా రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగంలో గుడికి బడికి తేడా తెలియకుండా ఎమ్మెల్యేలు గుళ్ళల్లో కూడా మందు తాగుతారు, బడుల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని టీచర్ని లైంగికంగా వేధిస్తారు, బడి పక్కన మద్యం అమ్ముతారు, బడి వైన్స్ పెడతారు, గుడి వైన్స్ పెడతారు. తప్ప తాగి ఒక ఎమ్మెల్యే అండి పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ బస్ చేసి అక్కడ అతిథి గృహంలో వాళ్ళందరినీ అక్కడే నిర్బంధించి అసలు ఎంత దారుణం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నా అసలు వార్తని ఏదో టచ్అప్ చేసి కొంచెం కవర్ చేసేసి ఒకరోజు అలా రాసేసి ఇంకేం లేదులే ఇదంతా మర్చిపోతారు ప్రజలు అన్న కోణంలో ఆ పత్రికల రాతలు కూడా అలానే ఉన్నాయి. ఖచ్చితంగా అతను అరెస్ట్ చేయాలి, వీడియో ఫుటేజ్ ఉంది, అరెస్ట్ చేయాల్సిందే. ఇలాంటివన్నీ చేస్తే అప్పుడు అరెస్ట్ చేసి ఏదైతే వాళ్ళు జైలుకు పంపితే అలాంటి ఎమ్మెల్యేలని ఇంకొంతమంది కన్నా బుద్ధి వస్తుంది అనేది ఇప్పటికైనా గుర్తించాలి ఈ కూటమి ప్రభుత్వం. TV5 చైర్మన్గా ఉన్నటువంటి ప్రస్తుత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు నిన్న నోటికి ఏదొస్తే అది మాట్లాడినటువంటి పరిస్థితి. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాడన్న విషయం కూడా మర్చిపోయాడు. మర్చిపోయి నన్ను ఎవడన్నా పేగలడా, నన్ను ఎవడన్నా చేయగలడా, రెండురా చూసుకుందాం, ఏంది ఈ వయసులోనా ఈ వయసులో రెంట్రా చూసుకుందాం అని చెప్పి సాక్షి మీడియా అంట ఈయన మీద దుష్ప్రచారం చేస్తుందంట, తిరుమల తిరుపతి దేవస్థానం మీద దుష్ప్రచారం చేస్తుందంట. సో 10 కోట్లు పరువు నష్టం దావా వేస్తున్నాయంట. దానికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి గారిని, జగన్ గారిని, భారతిరెడ్డి గారిని ఏదైతే తిట్టేటటువంటి కార్యక్రమం. ఇక్కడ ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ చూడండి, భూమన గజ దొంగ పిచ్చి పిచ్చిన మాటలు మాట్లాడితే ఊరుకోం, జగన్ మీడియాపై 10 కోట్లకు పరువు నష్టం దావా వేస్తున్నా, జగన్ భారతిరెడ్డి తిరుమలకు వచ్చి తలనీలాలు ఇచ్చి ప్రసాదాలు తింటారా? అట్లానే ఈనాడు భవిష్యత్తులో 1-2 గంటల్లోనే శ్రీవారి దర్శనం, 48 గంటలు పడుతుంది, నువ్వు ఏ టెక్నాలజీతో గంట 2 గంటలు అని చెప్పి ఎప్పుడు సంవత్సరం అయింది ఈ కబుర్లు చెప్పటం. జగన్ భారతిరెడ్డి వచ్చి ప్రసాదం తింటారా, తలనీలాలు ఇస్తారా? నిస్వార్థంగా పనిచేస్తున్న తమపై జగన్ మీడియా గజ దొంగలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. గోవులను చంపింది భూమన మేనమామ హరినాథ్ రెడ్డి, ఆనాడు తొక్కిసలాటకి వీరే కారణం. అసలు జనాలు ఏమన్నా ఎర్రోళ్ళలాగా కనపడుతున్నారా మిస్టర్ నాయుడు? జనాలు అంత పిచ్చిగా కనపడుతున్నారా? 2 పత్రికలు ఉన్నాయి, ఓ 10 ఛానళ్ళు ఉన్నాయి, ఏది చూపించినా కూడా ఎర్రోళ్ళే ఇల్లు చూసేస్తారని ఏమైనా అనుకుంటున్నారా? బట్టలు ఒప్పదీస్తారు అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని. పరువు నష్టం దావా వేశారు సాక్షి మీద, వాళ్ళు గజ దొంగలు. అసలు గజ దొంగల ముఠాకి మీరే కదా అధ్యక్షులు. మొత్తం గుంపు, 3 రాజకీయ పార్టీలు, 2 పత్రికలు, 10 ఛానళ్ళు, 500 యూట్యూబ్లు, గజ దొంగల ముఠా నడుపుతా. నువ్వు ఈరోజు హిందూ మతం గురించి మాట్లాడుతున్నావా? అసలు నీలాంటి నా చైర్మన్ పోస్ట్లో కూర్చోబెట్టినప్పుడే తిరుమల పవిత్రత దెబ్బతింది. ఎందుకంటే మిడ్ నైట్ మసాలాలు వేసుకునేటటువంటి నీ ఛానల్, ఆ ఛానల్కు నువ్వు ఓనర్వి, నువ్వు టీటీడీకి చైర్మన్ అయితే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఇంకా హిందూ భక్తులు చేసుకున్నటువంటి ఏ రోజు పాపం తప్ప నువ్వు చైర్మన్ ఏంటి బిఆర్ నాయుడు? నువ్వు చైర్మన్ ఏంటి? నువ్వు మాట్లాడతావు తలనీలాలు ఇచ్చి ప్రసాదం తింటారా అని. ప్రసాదం తింటారు, తలనీలాలు ఇస్తేనే తిరుమల భక్తులు అవుతారా, లేకపోతే భక్తులు కారా? తలనీలాలు ఇస్తేనే హిందూ మత భక్తులు అవుతారా? చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఎందుకు గుండు కొట్టించుకోలేదు? అదే తలనీలాలు ఎందుకు ఇవ్వాల? చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, నారా లోకేష్ వాళ్ళ కుటుంబం. లేదంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గుండు కొట్టించుకోవాలి కదా, తలనీలాలు ఇవ్వాలి కదా, సనాతని కదా, అతి పెద్ద సనాతని కదా. పవన్ కళ్యాణ్ ఎప్పుడు గుండు కొట్టించుకుంటున్నాడు? తిరుమల వెంకన్నకి ఎప్పుడు తలనీలాలు ఇస్తున్నాడు? సో ఇప్పుడు మాట్లాడటానికి నీకన్నా ఉండాలి కదా. తిరుమల మీద మీరు కక్కినంత విషప్రచారం, మీ TV5 కక్కినంత విషప్రచారం అసలు ఈ రాష్ట్రంలో ఏ ఛానల్ అన్నా కక్కిందా? పవిత్రమైనటువంటి లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కిన వార్తలు ప్రసారం చేసిన 0.5 ఛానల్ మీరు కక్కినంత విషయం ఎవడన్నా కక్కాడా? తిరుమల సర్వనాశనం అయిపోయిందని చెప్పి గడిచిన 5 ఏళ్ళు మీరు ఏదైతే చేసినటువంటి దుష్ప్రచారం అంతా ఎంత దుష్ప్రచారమా? అసలు మనిషి పుట్టక పుట్టినాడు ఎవడన్నా దేవుడి మీద అంత దుష్ప్రచారం చేస్తాడు? మీరు చేసిన దుష్ప్రచారం.
నీలాంటాడికి చైర్మన్ పదవి అంటే అసలు చంద్రబాబు నాయుడు ఎంత ఎంత దుర్మార్గుడు కాబట్టి నీలాంటి అక్కడ కూర్చోబెడతాడు. నువ్వు అక్కడ పవిత్ర పుణ్యక్షేత్రంలో కూర్చొని నువ్వు ఇష్టం వచ్చినట్టు పేలుతున్నటువంటి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి కోతలు, నీ ఛానల్లో ప్రసారం అయ్యేటటువంటి పిచ్చి పిచ్చి వార్తలు, తిరుమల మీద మీరు కక్కినంత విషం మనిషి అన్నాడు ఎవడన్నా కక్కాడా? ఏ మీడియా అన్నా కక్కిందా? ఓ 0.5 చైర్మన్ నేను అడుగుతున్నా, 0.5 ఛానల్ చైర్మన్, TV 0.5 కదా మీది, TV5 TV 0.5 ఏదో ఒకట్లే, TV5 TV 0.5 ఓ chairman గారు చెప్పండి. ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావా? నీ మొహానికి పరువు ఉంటే నాకు మళ్ళీ పరువు నష్టం దావా? నీకు పరువు ఉంటేనే కదా పరువు నష్టం దావా? చంద్రబాబు నాయుడు గారు నిన్న దొంగ ఓట్లు వేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, దగ్గరుండి వేయించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు వాళ్ళందరితో నిన్న సమావేశమై ఆ దొంగ ఓట్లతో గెలిచినటువంటి జెడ్పీటీసీలుగా గెలిచిన పులివెందుల, ఒంటిమిట్ట ఇద్దరు జెడ్పీటీసీ అభ్యర్థులకి నిన్న శుభాకాంక్షలు తెలియజేస్తూ, పులివెందుల్లో డి అంటే డి, పులివెందుల్లో డి అంటే డి అందాం, మీ కష్టంతో వైకాపా అరాచకాన్ని, రౌడీయిజాన్ని ఓడించారు, మీ దొంగ ఓట్ల కష్టం మామూలు కష్టపడలేదు, మీ దొంగ ఓట్ల కష్టంతో వైకాపా ని ఓడించేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళందరినీ పొగిడి అభినందనలు తెలిపి, గెలుపు చారిత్రకమని, చారిత్రాత్మకమని, ఇక నుంచి మనం కూడా డి అంటే డి అందాం, ఎన్ని దొంగోట్లు కావాలంటే అన్ని దొంగోట్లు వేస్తాం, సయ్యా మీరు కూడా దొంగోట్లకి మీకు కూడా కావాలంటే ఒక 683 వేస్తాం సయ్యా అని అన్నాడు నేను చంద్రబాబు నాయుడు గారు. అవునండి బాబు, పులివెందుల్లో తెదాపా గెలుపు ప్రజాస్వామ్యం సాధించినటువంటి విజయం, ప్రజల నమ్మకాన్ని నిలబెడుతూ సమర్థ పాలన అందిస్తే, ఇది 14 నెలల్లో మీరు సమర్థ పాలన అందిస్తే గెలిచారా? ఎర్రోళ్ళని చేసి పడేస్తున్నారుగా తెలుగుదేశం వాళ్ళని కూడా మీరు. చంద్రబాబు నాయుడు గారు ఎర్రోళ్ళని పిచ్చోళ్ళని కలిపి ఒకేసారి చేస్తున్నారు, ఎర్రి పిచ్చోళ్ళలాగా ఎర్రి పిచ్చోళ్ళని చేసేస్తున్నారు కలిపి మీరు. పులివెందుల కార్యకర్తలకు అండగా ఉంటా, అక్కడ ఇక అరాచకానికి తావు లేదు, మీ కష్టంతో వైకాపా అరాచకం, రౌడీయిజం ఓడిపోయాయి అని చంద్రబాబు కార్యకర్తలకు కితాబిచ్చారు. అదే జమ్మలమడుగు దొంగ ఓటర్లకి ఏదైతే కమలాపురం, పొద్దుటూరు దొంగ ఓటర్లు ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళందరితో నేను సమావేశమయ్యారు. ఆ విజువల్స్ కూడా బయటికి రిలీజ్ చేయాల్సింది. ఆ దొంగ ఓటర్లు అందరూ పాపం దొంగ ఓటర్లందరినీ మళ్ళీ ఇంకోసారి చూసేవాళ్ళం కదా చంద్రబాబు నాయుడు గారు. సమావేశంలో మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అదే అండి మన పోలింగ్ బూత్లో వెళ్ళి దౌర్జన్యం చేసినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, దొంగ ఓట్లు దగ్గరుండి బాగా వేయించినటువంటి ఆదినారాయణ రెడ్డి, పుత్తా చైతన్యారెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్, బీటెక్ రవి, భూపేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పులివెందుల్లో దొంగ ఓట్లతో ఢీకొంటాం అని చెప్పకనే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత ఈయనొకడు ఈయన పానకంలో పుడకలాగా ఈ బీటెక్ రవి రాజీనామా చేసిరా జగన్. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదని ఆరోపిస్తున్న జగన్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి వస్తే పులివెందుల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ పడదామని రవి సవాలు విసిరారు. బీటెక్ రవి కూడా సవాలు విసిరే స్థాయికి వెళ్ళిపోయాడు. అసలు ఎంత కామెడీగా ఉందంటే, పులివెందులకు జడ్పీటీసీ ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచారంట. సో ఇప్పుడు జగన్ గారు రాజీనామా చేసి వస్తే పులివెందులకి ఎలక్షన్కి వెళ్దామని అడుగుతున్నాడు. ఎందుకు బీటెక్ రవి గారు 175 ఎమ్మెల్యేలతో రాజీనామా చేద్దాం, మీరు 164 మంది ఉన్నారు కదా, మీరు రాజీనామా చేసి మేము 11 మంది కూడా రాజీనామా చేస్తాం. అసలు మీరు రాజీనామా చేస్తే గవర్నమెంట్ అయిపోయింది కదా, అసలు ఎలక్షన్కి వెళ్దాం డైరెక్ట్గా. మళ్ళీ ఏది 14 నెలల పాలన మీద వెళ్దామా, ఒక 2 సంవత్సరాలు ఆగి 2 సంవత్సరాల పాలన మీద వెళ్దామా? మొత్తం వెళ్దాం, మళ్ళీ మీరే పోటీ చేయొచ్చు, మీరే పోటీ చేయొచ్చు అక్కడ. మళ్ళీ గెలిచారనుకో మీరు మంత్రి పదవి ఇస్తారుగా, మీకు ఇస్తారేమో, ట్రై చేయొచ్చుగా. ఎందుకు ఈ పిచ్చి సవాళ్ళు? నువ్వు కూడా సవాలు విసిరేస్తాయా? పిల్లోడు పిల్లోడులాగా ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి ముందు వచ్చి తొడగొట్టడం దేనికి? తొడగొట్టి తర్వాత ఏమవుదామని? డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందని ఒక డైలాగ్ ఉంటుంది. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు పానీలా పిల్లాడు అని వదిలేస్తంటే నువ్వేదో పెద్ద పెద్ద వీరంగం సృష్టిస్తా రా సవాళ్ళు విసిరే స్థాయి మీది కాదులే. కానీ ఇంక ఇంటికి వెళ్ళి ఆడుకోండి. ఇంకా దొంగ ఓటర్లు అందరికీ పార్టీలు ఇవ్వండి. పాపం చాలా కష్టపడ్డారు కదా, ముందు వాళ్ళకి పార్టీలో ఏదో డబ్బులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయంట కదా, వాళ్ళకి ఇవ్వాల్సినవి. వాళ్ళు గొడవ చేయకుండా నా డబ్బులు ఏదో ఇచ్చేసి క్లియర్ చేసుకోండి ముందు. ఇది చాలా సీరియస్ మ్యాటరు, ఎందుకంటే మామూలు సీరియస్ కాదండి. చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు, అది చాలా సీరియస్, నమ్మాలి మీరు అంతే. ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారిని, నందమూరి తారక రామారావు గారి కోడల్ని లంబూతులు తిట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద చంద్రబాబు నాయుడు గారు 4 రోజుల తర్వాత మళ్ళీ సీరియస్ అయ్యారనేటటువంటి ఒక వార్త 2 పత్రికలు రాసి వాళ్ళే అడ్డంగా దొరికిపోయారు. ఈనాడు చంద్రబాబుతో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ భేటీ, కట్టు దాటొద్దని ఎమ్మెల్యేకు హెచ్చరిక. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ బుధవారం కలిశారు. వరుస వివాదాల్లో చిక్కోవటం, ఇతర ఆరోపణల నేపథ్యంలో ఆయనపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆడియోలో ఉన్న తన వాయిస్ కాదని కావాలని ఇరికించారని ఎమ్మెల్యే సంజాయిషి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆంధ్రజ్యోతి అనంత ఎమ్మెల్యేపై సీఎం సీరియస్.
ఏదైతే అనంతపురం ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్పై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సాయంత్రం సీఎంను కలిసేందుకు వెంకటేశ్వర ప్రసాద్ సచివాలయానికి వచ్చారు. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ పట్ల తాను చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చేందుకు ఎమ్మెల్యే ప్రయత్నించగా మీ వ్యాఖ్యలు తీరు ఏమాత్రం సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పల్లా శ్రీనివాస్ను కలిసి వివరణ ఇవ్వాలని ఆదేశించారు. మంగళవారం అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి పార్టీ కార్యాలయానికి వచ్చి పల్లాను కలిసి నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను వివరించి వెళ్లారు. దీంతో బుధవారం వెంకటేశ్వర ప్రసాద్ హుటాహుటిన అమరావతి వచ్చి సీఎంను కలిసి వివరించే ప్రయత్నం చేశారు. వచ్చింది అసలు ఈ వ్యాఖ్యల మీద చంద్రబాబు నాయుడు గారు పిలిపించలా. పాయింట్ నెంబర్ 1, జూనియర్ ఎన్టీఆర్ని మీరే దగ్గరుండి తిట్టించి ఎందుకు పిలిపిస్తారు? మీరు పిలిపించలా. ఆల్రెడీ అక్కడ 2 గ్రూపులు ఉన్నాయి, మాజీ ఎమ్మెల్యే వర్సెస్ ప్రస్తుత ఎమ్మెల్యే. సో ఆ మాజీ ఎమ్మెల్యే వచ్చి నిన్న వెళ్ళి మొత్తం నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల గురించి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు వచ్చి కంప్లైంట్ చేసి వెళ్ళారు. అందుకని ఆయన నిన్న వచ్చాడు, మంగళవారం వచ్చాడు కాబట్టి ఈయన బుధవారం దానికోసమని లేదు లేదండి ఆ ఎమ్మెల్యే చెప్పాయన్ని, అదే ఆ ఎక్స్ఎమ్మెల్యే చెప్పాయన్ని కాదు, నేను అంతంత దోచుకోవట్లేదు, కొద్దిగా దోచుకుంటున్నా అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పే కార్యక్రమం కోసం వచ్చాడు. సో జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారి మీద ఏదో వివరణ ఇవ్వడానికి రాలా, అసలు వార్త అది. అక్కడే దొరికిపోయారు కదా. ఆగ్రహం వ్యక్తం చేసేది ఏంది? ఆగ్రహం వ్యక్తం చేశారు, అయిపోయింది. ఆగ్రహం వ్యక్తం చేస్తే కాదు, మేము కూడా తిట్టేసి మా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారంటే అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు చాలా దుర్మార్గంగా మీరు వ్యవహరిస్తున్నారు, చాలా తప్పు చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మార్చి నాటికి 10 లక్షల ఇల్లు. ఈ బ్యానర్ ఐటమ్ చూడంగానే పాపం చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చే మార్చి నాటికి 10 లక్షలు ఇల్లు ఇచ్చేస్తున్నాడు, ఎందుకంటే పాపం అధికారంలోకి వచ్చిన ఈ 14 ఏళ్ళు ఆయన 10 లక్షలు ఇల్లు కట్టించేసాడేమో అని అనుకుంటారు ఎవరన్నా చూస్తే. మార్చి నాటికి 10 లక్షలు ఇల్లు అని హెడ్డింగ్ పెడితే ఒక్క ఇల్లు చంద్రబాబు నాయుడు గారు కట్టించింది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఏదైతే 18,59,504 ఇల్లు స్టార్ట్ చేస్తే దానిలో ఆల్రెడీ కొన్ని ఇళ్ళు ఓపెన్ అయిపోయి ఉన్నాయి, లక్షల ఇల్లు. ఇంకొక 10 లక్షల ఇల్లు ఓపెనింగ్ చేయాల్సినటువంటివి ఉన్నాయి. దాన్ని వచ్చే మార్చి నాటికల్లా పూర్తి చేయాలని చెప్పి ఏదైతే అధికారులను ఆదేశించారు. దీంట్లో వచ్చే నెలలో 3 లక్షల గృహప్రవేశాలు, ఇల్లు లేని పేదల గుర్తింపుకు సర్వే చేస్తున్నాం చంద్రబాబు. రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో తలపెట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో గృహ నిర్మాణ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారా? ఎవరు స్టార్ట్ చేసింది? జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు కదా. జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి పథకం కదా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో, ఏ పేదవాడు కూడా పూరి గుడిసెల్లో ఉండకూడదు, పక్కా ఇళ్లలో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో అప్పుడు మీరు అవహేళన చేశారు, సెంటు సెంటున్నరా అని చెప్పి.
సో అదే స్థలాల్లో బ్రహ్మాండంగా ఇల్లుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మంచి జగనన్న ఊరులుగా తయారు చేసింది. జగనన్న కాలనీలు 17,000 కాలనీలు. సో దానిలో భాగంగా 10 లక్షల ఇల్లు నిర్మాణం ఆల్రెడీ పూర్తవచ్చింది. దాంట్లో వచ్చే నెలలో 3 లక్షల ఇల్లు గృహప్రవేశాలు కాబోతా ఉన్నాయి. సంక్రాంతి నాటికి మరో 2 లక్షల ఇల్లు అంటే 5 లక్షలు, ఇంకొక 5 లక్షలు మార్చి నాటికి పూర్తి అవబోతా ఉన్నాయి. దానికి సంబంధించి నిన్న జరిగినటువంటి అధికారుల సమీక్షలో అధికారులు చెప్పారు ఈ ఇల్లు పూర్తి అవబోతున్నాయని చెప్పి. సో ఇదేది వీళ్ళ దాంట్లో క్రెడిట్లో వేసుకోవడానికి మార్చి నాటికి 10 లక్షల ఇల్లు పూర్తి చేస్తున్నామని. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు చొప్పున పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసేందుకు అవసరమైన భూములు గుర్తించాలన్నారు. అంటే ఇప్పటి వరకు <coughs> ఒక్క సెంటు కూడా ఒక్కరికి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదనే కదా చంద్రబాబు నాయుడు గారు. ఒక్క సెంటు స్థలం కూడా ఇవ్వాల, ఇంక ఒక ఇల్లు ఎడగడతాడు? స్థలం ఏమన్నా ఇల్లు కట్టలేరు కదా. సో ఇక్కడ క్లియర్గా దొరికిపోయారు. కాగా PMAY urban, PMAY Gramin, PM Janman పథకాల కింద రాష్ట్రానికి మొత్తం 18,59,504 ఇల్లు మంజూరు కాగా వీటిలో ఇప్పటికే 9,51,351 గృహాల నిర్మాణం పూర్తయిందని అధికారులు సీఎంకు చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల టర్మ్లో 9,51,351 ఇల్లు ఆల్రెడీ పూర్తి చేశారు. మిగిలిన ఆల్రెడీ ఏదైతే నిర్మాణంలో ఉన్నాయో 10 లక్షలు అవి కూడా పూర్తవబోతా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల టర్మ్లో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 18,59,504 ఇల్లు కట్టించాడు. Record break. This is the ultimate all time record. 18.5 లక్షల ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు, 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు, 18.5 లక్షల మందికి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒప్పుకుంది. చూడండి ఇది ఆంధ్రజ్యోతి వార్త. సో ఆల్రెడీ 9.5 లక్షల ఇల్లు ఆల్రెడీ పూర్తయిపోయి గృహప్రవేశాలు అయిపోయినాయి. ఇంకొక 10 లక్షల ఇల్లు కాబోతా ఉన్నాయి. హ్యాట్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కదా పేదవాడి పట్ల ఓ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి విజన్ అంటే ఇది. 18.5 లక్షల మందికి ఇల్లు కట్టించారంటే ఒక 5 ఏళ్ల టర్మ్లో నిజంగా కూడా అసలు ఎక్స్ట్రాడినరీ కదా ఇది. 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి దాంట్లో 18,60,000 ఇల్లు దాదాపుగా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. చంద్రబాబు నాయుడు తన బ్యాచ్ని మళ్ళీ రంగంలోకి దింపాడు అమరావతిలో రెండో విడత భూసేకరణ సంబంధించి. రెండో విడత భూసేకరణ, భూ సమీకరణ అవసరమే. ఎవరు? మన మాజీ ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ రాజధాని అమరావతి రెండో విడత భూ సమీకరణపై నిర్వహించిన చర్చా వేదికలో మాట్లాడుతున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్, చిత్రంలో ఎంసీ దాసు, పట్టాభిరామయ్య. రాజధాని అమరావతి చుట్టూ పరిశ్రమలు, పెద్ద ప్రాజెక్టులు ఏర్పాటై ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం చేపట్టడం అవసరమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. రెండో విడత సమీకరణ చేయకపోతే ఇప్పటికే భూములు ఇచ్చిన రైతులకు మేలు జరగదని, సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో విజయవాడలో రెండో విడత భూ సమీకరణ అంశంపై చర్చ నిర్వహించారు. ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తొలుత భూ సమీకరణ విధానం, వనగూరే లబ్ధిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. రాజధాని నిర్మాణానికి కొంత సమయం పడుతుందని, ప్రజల ఆశాభావంతో ముందుకు సాగాలని డాక్టర్ సమరం, ప్రముఖ వైద్యుడు డాక్టర్ సమరం వివరించారు. రైతులకు స్పష్టంగా వివరించాలి, పెట్టుబడిదారులను ఆకర్షించాలంటే ల్యాండ్ బ్యాంక్ అవసరమని మహిళా పారిశ్రామికవేత్త అపర్ణ అభిప్రాయపడ్డారు. క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమైన తర్వాత వచ్చే పరిశ్రమలకు భూమి కేటాయించాలంటే ఎక్కడుందని ఆమె ప్రశ్నించారు. ఇప్పటికే భూములు తీసుకున్న రైతులకు న్యాయం చేయాలని భానుప్రసాద్ అనే రైతు వివరించారు. భాజపా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అశోక్ పేర్కొనగా మళ్లీ భూసేకరణ భావ్యం కాదని యుగంధర్ అనే రాజధాని రైతు అభిప్రాయపడ్డారు. భూములు ఎందుకో రైతులకు వివరించి ముందుకెళ్లాలని రైతు సంఘం నాయకుడు స్వరాజ్యరావు పేర్కొన్నారు. అంటే ఆల్రెడీ రెండో విడత 49,000 ఎకరాలు ఎంతో సేకరించడానికి రంగం సిద్ధం చేశారు. దానికి సంబంధించి ఇదిగోండి ఇట్లాంటి ఏదో సంఘాలను కొత్త కొత్తగా పుట్టించి, సో వీళ్ళంటే డెమోక్రసీ అంట, సిటిజన్ ఫర్ డెమోక్రసీ. అసలు డెమోక్రసీనే నాశనం చేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ డెమోక్రసీ అనే దాన్ని పెట్టాడు మళ్ళీ సిటిజన్ ఫర్ డెమోక్రసీ. ఈయన ఇప్పుడు భూ సమీకరణ అవసరమే. సో ఇట్లాంటి వాళ్ళందరినీ రంగంలో దింపి మెల్లిగా రైతుల దగ్గరికి వెళ్ళి మీ భూములు ఇవ్వకపోతే మొదటి దశ వాళ్ళకు కూడా లాభం చేకూరదని, మొదటి దశ వాళ్ళు అరే రెండో విడత లేకపోతే మనకి ఉండదని వాళ్ళకి కల్పించేసి ఏదో ఒక విధంగా అప్పుడు ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పులు తెచ్చుకోవాలని అంటే ఈ భూముల్ని అన్నీ తాకట్టు పెట్టాలి. దీనిలో భాగంగా ఇప్పుడు 1,00,000 ఎకరాలు 3 పంటలు పండేటటువంటి రెండో విడత ఎందుకు, మళ్ళీ మూడో విడత, నాలుగో విడత, అవతల తడ నుంచి యువతల ఇచ్చాపురం దా చేసేయండి, అయిపోయింది కదా మొత్తం రాజధాని అని చెప్పి అన్ని భూములు సేకరించేసి. ఎంత దారుణం చూడండి. నెల్లూరు కిలేడి అరుణ అరెస్టు అని హెడ్డింగ్ పెట్టి కరుడుగట్టిన నేరగాడు అవిలేలి శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించడంలో కీలక పాత్ర పోషించిన నెల్లూరుకు చెందిన నిడిగుంట అరుణ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇల్లు రాసిస్తావా చస్తావా అని ఒక బిల్డర్ను బెదిరించిన కేసులో ఆమెను ముగ్గురు అనుచరులను బుధవారం అదుపులో తీసుకుని న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడంతో అరుణ్ను ఒంగోలు జైలుకు తరలించారు. నెల్లూరు కోర్టులో న్యాయమూర్తి ముందు హాజరుపరిచేందుకు అరుణ్ను తీసుకెళ్తున్న పోలీసులు. శ్రీకాంత్ తల్లి అడిగితే పెరోలుకు సిఫార్సు లేఖ ఇచ్చా Gudur MLA Sunil Kumar. Telugu Desam MLA Gudur MLA Sunil Kumar ఒక లెటర్ ఇచ్చాడు ఆల్రెడీ. మరి మిగిలిన ఇంకిద్దరు ఎమ్మెల్యేలు ఎవరో కూడా చెప్పాలి. నెల్లూరు జిల్లా జైల్లో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న గూడూరుకు చెందిన రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోలు కోసం అతడి తల్లి వచ్చారు. అలా ఆమెకు లేఖ ఇవ్వడం సహజంగా జరిగింది తప్ప మరే ఉద్దేశంతో లేదు అని చెప్పి పాశం సునీల్ కుమార్ తెలిపారు. మరి ఇప్పుడు కదా మీరు చెప్పాల్సింది. రెండోది, ఇదేదో కొత్త కేసులు అరెస్ట్ చేసినట్టున్నారు అసలు విషయాలు పక్కన పెట్టడానికి ఇప్పుడు. ఎందుకంటే ఆమె అనేక మంది ఉన్నారు, ఎవరైతే శ్రీకాంత్ వాడుకున్నారో వాళ్ళందరి పేర్లు నేను బహిర్గతం చేస్తా అని చెప్పిన వెంటనే అరెస్ట్ చేశారంటే ఈ అరుణ అండ్ శ్రీకాంత్ వీళ్ళ వెనకాల పెద్ద మాఫియా ముఠా నడిచిందనేది వాస్తవం. 200 మంది ముఠా సభ్యులను పెట్టుకొని వీళ్ళు దాదాపుగా నెల్లూరు, తిరుపతి, ఏదైతే ఇటు ప్రకాశం, ఈ ఉమ్మడి జిల్లాల్లో వీళ్ళు చేయని దందా లేదు, వీళ్ళు చేయనటువంటి సెటిల్మెంట్ లేదనేది వాస్తవం. సో దీని మీద మరి పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ చేయాలంటే సిట్టింగ్ జడ్జితో, హైకోర్టు రిటైర్డ్ జడ్జితో, లేదంటే హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఒక కమిటీ వేసి వీళ్ళ బాధితులు ఎవరు అందరూ ముందుకు రావాలని చెప్పి చేసి తెలుగుదేశం ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి మీరేదో ఒక తూతు మంత్రంగా కేసు పెట్టేసి ఇప్పుడు మరి యావజ్జీవ ఖైదు అనుభవిస్తున్నటువంటి నెల్లూరు నయీంగా పేరు పొందినటువంటి ఆ వ్యక్తికి పెరోలుకి ఎలా సిఫార్సు లెటర్ ఇస్తారు తెలుగుదేశం వాళ్ళు? అంటే మిమ్మల్ని ప్రజలు ఎందుకుంది ఏదైతే కరుడుగట్టిన నేరస్తులను బయటకు తీసుకురమ్మనే, పేదలకేమో ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేస్తారు, లోపల జైల్లో ఉన్నటువంటి ఖైదీలనేమో బయటికి తీసుకొని వస్తారు. ఏం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వంలో? కనీసం మీకు మానవత్వం ఉండదు. రౌడీల్ని, రౌడీ షీటర్లని, పచ్చి నెత్తురు తాగే వాళ్ళందరినేమో పెరోల్ మీద బయటకు తీసుకొని వస్తారు. పూట గడవనటువంటి ఆ పేదవాడికేమో ఒక సంక్షేమ పథకం అంటే ఇవ్వరు, వాళ్ళ గురించి పట్టించుకోరు. ఏంది పరిపాలన? ఏంది అసలు పరిపాలన? ఎవడన్నా అంటాడు దీన్ని కడుపుకు అన్నం తినేవాడు? మీరు చేస్తుంది అరాచకం, పరిపాలన కాదు. సో ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. దివ్యాంగులకి పెన్షన్లని ప్రభుత్వం ఆపివేయటం, ఏదైతే 4.5 లక్షల పెన్షన్లకు పైగా కేవలం 14 నెలల కాలంలో తీసివేయటం, దానికి సంబంధించి నిన్న సాక్షి దినపత్రిక విత్ ఫొటోసు, వాళ్ళకి వైకల్యం ఉన్నా కూడా మళ్ళీ వైకల్యం సర్టిఫికెట్ తీసుకురమ్మని వాళ్ళందరినీ ఇది చేయటం, వీటన్నిటికి సంబంధించి నిన్న సాక్షి బ్యానర్ ఐటమ్ వేసిన తర్వాత ఇవాళ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు ఓ ప్రెస్ మీట్ పెడుతూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి కూడా ఆయన, పౌర సరఫరాలు సమాచార. సో ఆ ప్రెస్ మీట్లో మీడియా వాళ్ళు అడిగిన దానికి సమాధానంగా ఆయన చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో 7.86 లక్షల మంది దివ్యాంగ పింఛన్లు పొందుతుంటే వారిలో 5,10,000 మందికి సదరం ధృవపత్రాలను మరోసారి పరిశీలించడానికి నోటీసులు ఇచ్చాం. ఇప్పటి వరకు 4.5 లక్షల మంది తమ ధృవపత్రాలు తనిఖీ చేయించుకోగా వారిలో 1,00,000 మంది వరకు అనర్హులుగా గుర్తించినట్టు వెల్లడించారు. అంటే 1,00,000 పెన్షన్లు ఆల్రెడీ తీసేసామని ఒప్పుకున్నారు. ఇది దివ్యాంగుల పెన్షన్ 1,00,000 పెన్షన్లు అనర్హులుగా గుర్తించామని. అంటే అసలు ఎంత దారుణం అంటే 15 సంవత్సరాలుగా పెన్షన్ పొందుతున్నటువంటి దివ్యాంగులు కూడా ఇప్పుడు మీరు దివ్యాంగులు కాదని, ఏదైతే పుట్టుకతోనే దివ్యాంగులుగా ఉన్న వాళ్ళని దివ్యాంగులు కాదని, ఎంత దారుణం చూడండి. అంటే వాళ్ళకి పెన్షన్ మొత్తం కట్ చేయాలి. ఏం సాధిస్తారు పెన్షన్లు కట్ చేసి?
ఉన్నటువంటి పెన్షన్ల కంటే మీరు రెట్టింపు పెన్షన్లు కదా ఇస్తానంది. మళ్ళీ 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఇస్తా అన్నారు. ఇప్పుడే ఉన్నటువంటి పెన్షన్లే కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. 4.5 లక్షల పెన్షన్లు ఆల్రెడీ కట్ చేసిన పరిస్థితి ఒప్పుకున్నారు మంత్రి గారు ఆల్రెడీ. చూడండి, 4.5 లక్షల మంది తమ ధృవపత్రాలను తనిఖీ చేయించుకోగా వాళ్ళు 1,00,000 మంది వరకు అనర్హులుగా గుర్తించినట్టు వెల్లడించారు. 50,000 మంది పునఃపరిశీలనకు ముందుకు రాలేదని వీరందరికీ మరోసారి నోటీస్ ఇచ్చి లేకపోతే అవి కూడా తీసేస్తామని. అంటే చూడండి, 7,86,000 దివ్యాంగ పింఛన్లు ఉంటే దాంట్లో 1.5 లక్షలు తీసేస్తున్నారు. ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది చూడండి, శాడిస్ట్ ప్రభుత్వం ఇది.